ఇవాళ మనం పక్కా రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం రెండు పెద్ద ఉల్లిపాయలు, ఖచ్చితంగా ఎర్రగా పండిన రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న ముక్కలను దాంట్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు రెండించుల అల్లం ముక్కలు వేసుకుని, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక పది జీడిపప్పులు, ఒక యాలుక, మూడు లవంగాలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసుకున్నాక ఒక నిమిషం ఆగి అప్పుడు కలుపుకోండి. ఇలా మనం జీలకర్ర వేసి ఫ్రై చేయడం వల్ల పన్నీర్కి చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదండి, ఎక్కువ ఫ్రై చేస్తే ముక్క గట్టిగా అయిపోతుంది. జస్ట్ గోల్డెన్ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడే ఇవి తీసేసుకోవాలి. అదే గిన్నెలో రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని వేసుకుని మనం ముందుగా గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుని కలిపి మూత పెట్టేసుకోండి. ఖచ్చితంగా ఇలా నూనె పైకి తేలుతూ ఫ్రై అవ్వాలండి, ఖచ్చితంగా ఇలా అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు వేసి కొన్ని నీళ్ళు కూడా వేసుకుని కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇది మళ్ళీ నూనె పైకి తేలుతూ ఫ్రై అవుతుంది కదండి, అలా అవ్వాలి. అలా అయ్యాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుని కలిపి మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఐదు నిమిషాలకి నాకు ఇలాగా నూనె పైకి తేలుతూ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ టేస్ట్ అంతా మనం ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుని చేసుకోవడంలోనే ఉంటుందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుని మెంతాకులు పొడి ఉంటుంది కదండి, అది కూడా నలిపి వేసేసుకోండి. వేయడం వల్ల కర్రీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. ఎగ్జాక్ట్ మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.